చంటి సింధూర మెడలో తాళి కట్టాడని తెలిసి చంచలమ్మ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అది చూసి చంటి వాళ్ళ అమ్మ అయితే చంచలమ్మ కాళ్ళు పట్టుకొని, అమ్మ దయచేసి నేను చెప్పింది వినండి అమ్మ, మా చంటిని ఆ సింధూరాన్ని కలిపి మీరు అందరికీ వాళ్ళిద్దరూ భార్యాభర్తలని తెలిసేలా చేయండి అమ్మ, మా చంటిని ఏం చేయకండి అమ్మ, ప్లీజ్ అమ్మ, దయచేసి నేను చెప్పేది వినండి అమ్మ అని చెప్పి చంటి వాళ్ళ అమ్మ చంచలమ్మ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక చంటి అయితే చంచలమ్మ గారిని అంతలా బతిమలాడాలా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక సింధూర అది చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి వాళ్ళ అమ్మ అయితే, అమ్మ దయచేసి నేను చెప్పేది వినండి అమ్మ, నా కొడుకుని ఏమీ చెయ్యొద్దమ్మా, మీ కోపం తగ్గించుకోండి అమ్మా అని చెప్పి ఆ బ్రతిమలాడుతూ ఉంటే అది చూసి చంచలమ్మ అయితే ఆవిడ్ని పక్కకు తోసేస్తుంది. పక్కకు తోసేసి ఇలా అంటూ ఉంటుంది, ఇంకొకసారి చంటి సింధూర మెడలో తాళి కట్టాడు, వాళ్ళకి జరిగింది పెళ్ళి అని ఎవరైనా అన్నారంటే చంపేస్తాను, అది ఒక పెళ్ళైనా అది పెళ్ళే కాదు అని చెప్పి చంచలమ్మ అయితే గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని చంటి వాళ్ళ అమ్మ అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. అదేటమ్మా అలా అంటారు, నీ కోడళ్ళ మెడలో నా కొడుకు తాళి కట్టాడమ్మా, దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, నేను చెప్పేది వినండి అమ్మా అంటుంది. అయినా సరే చంచలమ్మ ఇంకొకసారి అలా మాట్లాడావంటే చంపేస్తాను, వాళ్ళకి జరిగింది అసలు పెళ్ళే కాదు అని చెప్పి చంచలమ్మ గట్టిగా అంటూ ఉంటుంది. అది విని చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ అమ్మని తోసేయగానే ఇలా అంటూ ఉంటుంది చంచలమ్మ, బసవ వీళ్ళని మెడ పట్టుకొని బయటకు గెంటేయ్ అని చెప్పి బసవ వాళ్ళని పిలిపిస్తూ ఉంటుంది. ఇక బసవ అయితే సరే రండి అమ్మగారు రండి అని చెప్పి వాళ్ళని బయటకు తోసేస్తూ ఉంటాడు. అది చూసి చంటి ఎంత ఆపినా సరే వాళ్ళు ఆపకుండా బయటకు మెడ పట్టుకొని గెంటేస్తారు. Thanks for watching. Please subscribe.